మన్ రాక్ వకీల మన్ రాక్. అయ్యా మంత్రించి మంత్రించి ఊదేవాడు ఎవడైనా ఉన్నాడా? నా ప్రాణం పోకుండా ఆపేవాడు ఎవడైనా ఉన్నాడా? ఎందుకంటాడు తెలుసా ఈ మాట? ఎప్పుడైతే ఆకాశం నుండి దైవదూతలు దిగి వచ్చారో, తమ కంటికి కనపడ్డారో అప్పుడు అర్థమైపోతుంది, అరే అరే నేను మోసపోయాను, ఇన్ని రోజులు రాళ్ళని రప్పల్ని విగ్రహాల్ని చిత్రపటాలని సమాధులను దర్గాల్ని దారాలు తాయెత్తులు మంత్రాలని నమ్ముకొని నా జీవితం అంతా నాశనం చేసుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే వాస్తవం ఏమిటంటే అల్లా ఒక్కడే దేవుడు. వచ్చినటువంటి దైవదూతలు కూడా అల్లానే స్మరిస్తున్నారు. అల్లాయే నిజమైన దేవుడు, అల్లాయే నిజమైన ప్రభు అని ఇప్పుడు అర్థమైంది. అందుకంటున్నాడు వకీల మన్ రాక్, ఎవరైనా సరే మంత్రించి ఊది నా ప్రాణాన్ని ఆపండి అయ్యా, ఇప్పుడు నేను అల్లా నమ్ముతాను, అల్లా నమ్ముకుంటాను, అల్లాను ఆరాధిస్తాను అంటారు. కానీ దైవదూతలు అతనికి గడువు ఇవ్వరు. అర్థమవుతుందా? ఎప్పుడైతే అల్లా తరపు నుండి మృత్యు దూతలు వస్తారో అప్పుడు మొత్తం పిక్చర్ అతని కళ్ళ కనిపిస్తుంది, ఎవరు దేవుడు ఎవరు దేవుడు కాదు అంటున్నారు ఈరోజు. అబ్బో ఈ రోజు వచ్చాడండి కొత్తగా చెప్పడానికి, ఎప్పటి నుంచో మా తాత ముత్తాతల కాలం నుంచి వస్తుంది, ఈ రోజు నువ్వు కొత్తగా చెప్తే మేము మారాలా, ఎప్పటి నుంచి లేనిది ఈరోజు కొత్తగా వచ్చిందా? ఇట్టాటి మాటలు పలికేటటువంటి వారు చాలా మంది ఉన్నారు సోదరులారా. వాళ్ళందరికీ ఎప్పుడైతే మృత్యు దూతలు వస్తారో అప్పుడు ఈ మాటలు అనరు ఇంకా, ఎందుకంటే సత్యం అర్థమైపోతుంది. కానీ చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదు కదా. చచ్చిపోయే ముందర నేను అల్లాను దేవుడని నమ్ముతున్నానంటే ఏం లాభం లేదు. అలాంటప్పుడు ఫిరౌన్ కూడా అన్నాడు, సముద్రంలో మునిగిపోయేటప్పుడు చెప్పాడు, నేను కూడా అల్లాను మూసా హారూన్ల ప్రభు అయిన అల్లా నమ్ముతున్నాను అన్నాడు. అల్లా తల ఏమన్నాడు? ఇప్పుడు నీ విశ్వాసం పనికిరాదు ఫిరౌన్ అని చెప్పాడు. కావున చావు దగ్గరకు వచ్చేటప్పుడు, ఇక చచ్చిపోయేటప్పుడు నేను అల్లా నమ్ముతున్నానంటే లాభం లేదు. కావున సోదరులారా, దైవదూతలు ఎప్పుడైతే కళ్ళకు కనిపిస్తారో అప్పుడు అర్థమైపోతుంది. అందుకంటాడు, మంత్రించి ఊదేవారు ఎవరైనా ఉన్నారా, నా ప్రాణాన్ని కాపాడండి, పోకుండా ఆపండి అని. ఇక్కడ మేం మంత్రిస్తాం, మేం బాగు చేస్తాం, చచ్చిపోయేవాడిని కూడా మంచం మీద లేచి నిలబెడతాం, మాకు శక్తులున్నాయి, మాకు జ్యోతిష్యం వచ్చు, మాకు అదొచ్చు ఇదొచ్చు, అంత్రాలు తంత్రాలు వేస్తాం, మంత్రిస్తాం, దిగదీస్తాం అనేటటువంటి వాళ్ళు చచ్చిపోయే ప్రాణాన్ని ఆపాలి. మరి ఆపగలుగుతారా? ఎవ్వడి వల్ల కాదు. ఈ భూమండలంలో ఎంతమంది మాంత్రికులు ఉన్నారో, ఎంతమంది జ్యోతిషకులు ఉన్నారో, ఎంతమంది మంత్రగాళ్ళు ఉన్నారో, అందరూ వచ్చినా కూడా ఒక్క ప్రాణం పోకుండా ఆపే శక్తి వాళ్ళకి లేదు. అల్లాహ్ చేతిలో ఉంది అది. అందుకే ఛాలెంజ్, మంత్రించి ఊదేవాడు ఎవడైనా ఉన్నాడంటే ఎవడు ఊదలేడు, ఎవడు ప్రాణాన్ని కాపాడలేడు, ఎవడు వల్ల కాదు అది. మరి వారికి ఎందుకు ఆ విధమైనటువంటి స్థితి కలుగుతుందనంటే అల్లాహ్ తాలా అన్నాడు, ఫలా సద్దక వలా సల్లా, వాళ్ళు సత్యాన్ని ధృవీకరించను లేదు, వలా సల్లా, నమాజు కూడా చేయలేదు. అంటే వారి వద్దకు ఏ సత్యాన్ని అయితే తీసుకొని బోధకులు వచ్చారో, అయ్యా మీరు చెప్తుంది సత్యమయ్యా, మీరు చెప్తుంది నిజమయ్యా, మేము నమ్ముతున్నాం, మేము ఆచరిస్తాం, మేము మారిపోయాం అని అనట్లేదు. అబ్బో బాగా చెప్పినావు పోయా బాబు అని చెప్పేసి మా దారి మాదే. ఫలా సద్దక్, వాళ్ళ సత్యాన్ని నమ్మలేదు. వలా సల్లా, నమాజ్ కూడా చేయలేదు. వలాకిన్ కజ్జబ వతవల్లా, మరియు వాళ్ళు సత్యాన్ని ధిక్కరించి వెనుదిరిగిపోయాడు. ఏదైతే అయ్యా నమాజ్ చేయండి, పుణ్యం ఉంది, జన్నత్ ఉంది, రోజాలు పాటించ, ఎల్లవయ్యా బాగా చెప్పినావు కానీ మాకు పనులు ఉన్నాయని చెప్పేసి ముఖాన్ని తిప్పుకొని పోతారు కదా, వాళ్లకు రేపు అల్లాహ్ దగ్గర మహా కఠినమైనటువంటి శిక్ష ఉంటుంది సోదరులారా. బరాబిన్ ఆజిబ్ రదియల్లాహు అన్హు యొక్క ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అవిశ్వాసి యొక్క ప్రాణాన్ని తీసేటప్పుడు ఒక అవిశ్వాసి యొక్క ప్రాణాన్ని తీసుకోవటానికి ఆకాశం నుండి దైవదూతలు దిగి వస్తారు. వాళ్ళు దిగి వచ్చి వాళ్ళు మనిషికి కంటికి కనిపించినంత దూరం దైవదూతలు కూర్చుంటారు. మరియు మలకుల్ మౌత్ అలైహిస్సలాం వచ్చి తల వద్ద కూర్చుంటాడు. కూర్చొని అంటాడు, ఓ దురాత్మ, ఓ నీచమైన మనసా, పద, ఈ రోజు నీ ప్రభు యొక్క ఆగ్రహం ఎలా ఉంటుంది.